ఆదివాసీ హక్కుల పోరాట తుడుం దెబ్బ రగల్ జెండా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ ప్రసంగిస్తూ, ఈ నెల 9న జరగనున్న దేశ వ్యాప్తగా సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపు ఇచ్చాయని పేర్కొన్నారు. ఈ సమ్మెకు అన్ని వర్గాలు ప్రజలు, కార్మికులు, కర్షకులు, మేధావులు, బుద్ధిజీవులు, ఆదివాసీలు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, విధానాలు పోషకాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని, సమ్మె ద్వారా ప్రతి ఒక్కరి హక్కుల కోసం పోరాడాలని గణేష్ పిలుపునిచ్చారు.
దేశవ్యాప్త సమ్మెను దేశవ్యాప్త కార్మిక సమ్మెను జై ఆదివాసీ.
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి. జై జై ఆదివాసీ.
దేశవ్యాప్తంగా రేపు జరపబోయే సమ్మెకు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, కార్మికులు, కర్షకులు, ఆదివాసీలు పెద్ద ఎత్తున ఈ యొక్క రేపటి సమ్మెకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించి ఆయా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ కేంద్ర ప్రభుత్వము అనేక సంవత్సరాల పాటు వాళ్ళ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను కాలరాస్తూ వల్ల 44 చట్టాలు ఏవైతే వచ్చినాయో ఆ చట్టాలను ఉల్లంఘిస్తూ ఇవాళ నాలుగు కోడుగల విభజించి రద్దు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకొని ఏవైతే కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని యథావిధిగా అమలు చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రేపు జరపబోయే దేశవ్యాప్త సమ్మెకు సంపూర్ణంగా అందరు కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు పాల్గొని ఆ యొక్క సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.